అక్క నీకు అన్నీ చేసాము, ఇంకేం కావాలక్క నీకు, అవతలోడికి ఎందుకు వేయాలక్క, ఇట్లా మాట్లాడగలుగుతారు కదా.
కాబట్టి. హ్మ్. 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 అవును. హ్మ్.
అంతకుముందు ఎప్పుడన్నా ఇన్ని వచ్చినాయి, ఇందులో నువ్వే చెప్పావు కదా ఒక్కరోజు కూడా ఏది రాలేదు మాకు ఎంత ఎంత డబ్బులని, ఇల్లు తీసుకున్నావు నువ్వు, ఇన్ని వేల రూపాయలు డబ్బులు వేసాము, ఎంత వేసారో ఇంకా నాయకుడికి తెలియకపోవచ్చేమో, కాగితం చదువుకోవాలి, వీళ్ళకి లెక్క తెలుసు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. ఈళ్ళకి తెలుసు. అవును. అవును.
ఏమక్క నీకు లాస్ట్ ఇయర్ యాభై వేలు రాలేదా, ఈ ఏడాది యాభై వేలు రాలేదా, నీకు పెన్షన్ కింద ఎంత రాలేదా, నీకు ఇల్లు రాలేదా, ఇన్ని ఇచ్చాక కూడా ఓటేవక్క అంటే ఒక దాన్ని ఏమంటారు మొహమాట పెట్టేయడం కదా, అది కార్యకర్త చేయలేడు కదా.
హ్మ్. అవును. హ్మ్. కానీ వాలంటీర్ల వల్ల తటస్థ ఓటర్‌లో లేదంటే తెలుగుదేశం పార్టీ లేదా జనసేన, బీజేపీ అనుకూల ఓటర్లని ఇటు మార్చే అంత ఇది ఉంటదా ఆ వాలంటీర్‌లకి?
తటస్థ ఓటర్కి దీనికి ఏం సంబంధం లే.
హ్మ్.
లేబర్లో వాస్తవంగా వీళ్ళు వైపుకి టర్న్ అయ్యేటటువంటి తెలుగుదేశం అటువైపుకి టర్న్ అయ్యే లేదా ఆల్రెడీ తెలుగుదేశం అటువైపు ఉన్నటువంటి ఓటర్లకి ఇప్పుడు ఒక చిరాకు తెప్పించడం.
అవును. హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే ఇప్పుడు ఈ పథకాలు పొందే వాళ్ళలో టీడీపీ ఓటర్ కూడా ఉంటాడుగా, జనసేన ఓటర్ కూడా ఉంటాడు కదా.
హ్మ్. అదే ఉంటారు. అదే. అవును. అవును.
ఇప్పటికే ఒక భయం ఉంది వాళ్ళల్లో, ఏంటది రేపు వీళ్ళు వస్తే ఈ పథకాలు ఉంటాయా లేదా అన్నది.
హ్మ్. అవును.
దానికి ఇది యాడ్ అయింది. వాలంటీర్లు రద్దు చేశారంటే రేపు ఆ పథకాలు ఉంటాయా, అవి రద్దు చేస్తారుగా.
హుహు. హ్మ్. అంటే లబ్ధిదారులో భయం మొదలవుద్దిప్పుడు?
భయాన్ని పెట్టించడు, వీళ్ళకి తెలియక చేసిన పని అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకే మొత్తుకుంటున్నారు అర్జెంటుగా ఇంటింటికి పంపించండి, ఇంటింటికి పంపించండి అనేసి.
హ్మ్. అనుకోకుండా తన గొయ్యి తానే తీసుకుందనుకోవాలేమో తె తెలుగుదేశం పార్టీ.
అదే అది రేపు జనం.